Hello all, welcome to my channel Laxmi Prasad. ఇవాల్టి రెసిపీ కోడిగుడ్డు పులుసు. ఇది మా నానమ్మ రెసిపీ, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఫస్ట్ పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిటికెడు పసుపు వేసుకొని వెంటనే గుడ్లు వేసుకోవాలి. గుడ్లను గరిటెతో కలపకూడదు, ఇలా చేత్తో కదుపుకోండి, లేదంటే విరిగిపోతాయి. బాగా ఫ్రై అయిన తర్వాత గుడ్లను పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ గ్యాప్లో చింతపండు కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. మధ్య మధ్యలో ఉల్లిపాయలు మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్, కామెంట్ చేయటం మర్చిపోకండి. ఉల్లిపాయ ముక్కల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే తగినంత కారం, కొంచెం నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసిన కోడిగుడ్లు కూడా వేసుకొని ఒక స్పూన్ మెంతులు ఇలా స్ప్రింకిల్ చేసుకోండి. మెంతుల వల్లనే టేస్ట్ అంతా వస్తుంది, చాలా బాగుంటుంది.
తరువాత చింతపండు కూడా రసం తీసి పులుసులో వేసుకోవాలి. ఐదు నిమిషాలు పులుసుని హై ఫ్లేమ్ మీద మరిగించుకుంటే తర్వాత ఇలా చిక్కబడుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే పులుసు ready. Thank you for watching. Bye bye.